మాజీ మంత్రి పొంగూరు నారాయణ ఇంటితో పాటు ఆయనకు చెందిన నారాయణ ఆసుపత్రిలో ఔషధ నియంత్రణ అధికారులు తనిఖీలు. సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయంలో అక్కడికి వచ్చిన అధికారులు ఇంటితో పాటు ఆసుపత్రిలోని ఔషధ దుకాణంలో సోదాలు నిర్వహించారు. అధికారులు వచ్చినప్పుడు నారాయణ ఇంట్లో ఆయన భార్య రమాదేవి, మేనేజర్ శ్రీనివాసులు ఉన్నారు. దాదాపు నాలుగున్నర గంటల పాటు సోదాలు నిర్వహించిన అధికారులు వారిద్దరిని ప్రశ్నించారు. అనంతరం తనిఖీకి సంబంధించిన పంచనామా పత్రం వారికి ఇచ్చి వెళ్ళిపోయారు. నెల్లూరు చింతారెడ్డిపాలెంలోని నారాయణ వైద్య కళాశాల ప్రాంగణంలో మందుల దుకాణంలో మందులు విక్రయిస్తున్నారన్న ఫిర్యాదు మేరకు ఫార్మసీ డ్రగ్స్ కంట్రోలర్ డైరెక్టర్లు టి వెంకటకృష్ణ, వాకాటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో Nellore drugs controller AD Veerakumar Reddy, drugs inspectors T Venkatakrishna, Keerthi Pavitra, revenue సిబ్బందితో తనిఖీలు నిర్వహించారు.
హాస్పిటల్లే రాజకీయ కేంద్రంగా మార్చుకోవడం పేరండి బాబు.
బండ పడ
అంటే ఒళ్ళని కవర్ చేస్తున్నట్టున్నాడు సోదరుడు.
ఏ లోపల ఏదో జరుగుతుందని అనుకుంటున్నాను నువ్వేలేవా ఇంకా మళ్ళీ నారాయణ సార్ ఏడు చచ్చిపోతుందా వదిలే సర్లే.
కొరియర్ ఉంది అక్కడ ఉన్నారు ఆ లోపల క్యాంటీన్ అక్కడే ఉంది వాళ్ళు రమ్మన్నారు తీసుకుని వెళ్ళిపోయారు. ఆ, మా గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ అంటే తీసుకు మేము రిలేటివ్స్ వాళ్ళ ఇంటి దగ్గర
అదే ఫోన్ మాట్లాడుతున్నాడు ఆయన.
డెంటల్ కాలేజ్ స్టూడెంట్ మీ బయోమెట్రిక్
ఐడి ఉందా?
చూపి.
నమస్తే sir I news I news.
పది మంది అయితే ఎవరు పని చేయరు.